ఆడపడితే ఆడ తీస్తున్నారు వీళ్ళు. అదే.
బ్యాగ్ ఓపెన్ చేయి, బ్యాగ్ ఓపెన్ చేయి.
బాగున్నారు సార్.
నువ్వు అవతల బ్యాగ్ పెట్టుకో సార్, బ్యాగ్ పెట్టుకో. ఒకసారి ఓపెన్ చేయండి
సార్. ఇది ఒకసారి
సార్, బ్యాగ్ చైర్లో పెట్టుకో, ఓపెన్ చేయండి సార్.
ఆ తర్వాత ఒంగోలు అసెంబ్లీకి అలాట్ అయిన వాళ్ళు మూడో కౌంటర్కి, దర్శి అలాట్ అయిన వాళ్ళు నాలుగో కౌంటర్కి, కనిగిరి అలాట్ అయిన వాళ్ళు ఐదో కౌంటర్కి.
సార్, స్మోక్ ఐటమ్ అయితే ఉంటే మీరు వెహికల్లో పెట్టుకోండి, ఇక్కడైతే కింద పడేస్తారు సార్.
గేట్ దగ్గరకు వచ్చానండి, లోపలికి వెళ్ళాలి.
కరెక్టే, వాడి దగ్గర ఉన్నట్టు మనకు తెలియదు.
టైపిస్ట్ వెళ్ళిపో.
ఐదోది కనిగిరి, ఆరోది మార్కాపూర్, 7 గిద్దలూరు, 8 కొండపి.
వీళ్ళందరూ
INPR
పని చేయట్లేదని.
అవి వచ్చి లేట్ అయినాయి అంట.
కేసెస్ లేకపోతే ఇబ్బంది. హలో, ఎంతమందికి ఇచ్చాం? ఇక్కడ ఈపీసీయా? Okay okay okay. You should close the barricade. So yesterday I said we'll move a little bit, so they will not come here. So one more thing, SAP was raising that this area to open for the EVM side. Because it will close like this, so that the person who is coming with the, after it is closed, he will close and he will go along with the EVM. So that meanwhile, gate like thing.
gate like something,
So he will not allow anyone to get inside. At least people to come inside.
It is decided. 5 feet.
So 4 feet ka barricading and one more feet ka wire mesh.
Can jump.
So just 1 feet, 5 feet ka will be.
This is for the VC.
This is ఉన్నారా tabulation team ఎవరు? Sir? The tables little bit and I'll barricade that. So that this area they can sit. This is one, sir. And one more camera for that chamber is there.
One camera for this agent, one camera for this, which is the SI who's going to be outside control room.
Yes yes yes.
Immediately, if any small discussion also, they will intimate that there is an issue.
వాళ్ళు ఏఆర్ వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ, చాలా మంది వచ్చి ఉన్నారు.
Then he will come and report to RO.
పంపించండి పంపించండి త్వరగా.
There is a call from control room. So ఇది డోర్ క్లోజ్ ఉందా? ఓపెన్
Now
ఈ టాబ్యులేషన్ టీమ్ ఎంతమంది ఉన్నారు? To break everything down.
But this is for
Break it open, leave it as this. Every will clear the counter.
హాల్లో కూర్చొని
Complete అయిపోయింది. క్లాత్ పెట్టుకో. ఓపెన్ చేసి పెట్టండి, అప్పుడే కొంచెం గాలి ఆడుతుంది. Okay.
fire
200 kV and 2 125 kV. అదే కదా ఇది చేసి Simple, it's very mechanical. EVM is not at all a problem. మీరు అప్లికేషన్ ఆఫ్ మైండ్ చాలా తక్కువ. You మీరు only will close it.
Just this up to this I don't need.
Just to have a
Up to 4 feet it is.
yeah.
And it is very difficult to
Yes, yes. Correct. I've asked to leave it open.
Yeah.
That's
బాగుంటుంది. వ్యూ కాదు, ఇటు తీసుకో షార్ట్ కాదు.
ఒక అసిస్టెంట్ ఒక రమ్మని చెప్తారు. అట్లా మీరే మేనేజ్ చేసుకుంటాడు. Some announcement should be done. టేబుల్లో ఎవరు మైక్రో అబ్జర్వర్ ఉంటే ఎవ్రీ టేబుల్కి ఒక్కొక్క మైక్రో అబ్జర్వర్ కూర్చున్నారు. అంటే మైక్రో అబ్జర్వర్ మాత్రం ఒకసారి చేయి చూపించండి. Any table there more than one micro observer ఉంటే కొంచెం ఇక్కడ ముందుకు వచ్చేసేయండి. 2 1 people can come in the front. ఇక్కడ ఆరో టేబుల్కి వచ్చేసేయండి. ఎక్కువ ఉన్నామండి పంపించారు. ఎవరు చీఫ్ సూపరింటెండెంట్స్ ఎంతమంది ఉన్నారు? Sorry, supervisors, counting supervisors more than one ఎంతమంది ఉన్నారు? ఓకే, మీకు రేపు మార్నింగ్ మీకు తెలుసు మీరు మీకు టేబుల్లో ఉంటారా రిజర్వ్లో ఉంటారని. Okay, so this is how you're going to sit. ఇప్పుడు కంఫర్టబుల్గా ఉంటుంది కదా, ఇబ్బంది లేదు కదా? ఓకే, ఈ టేబుల్ మనం ఇంట్లో పెట్టవచ్చా పెట్టలేమా? సెల్ టాబ్యులేషన్ who అదే ఎవరెవరు? మీ ఇద్దరు, ఇద్దరు ఫర్ ఎన్కోర్ టాబ్యులేషన్ ఎవరెవరు? How many? మీరు ఇంకొకరు, మీ ఇద్దరు, మీ ఇద్దరు. అండ్ ఎవరు చదువుతారు? నంబర్స్ చదువుతారు, చదువుతున్న వాళ్ళు ఎవరు? మీకు అసిస్టెంట్.
రెండు అసిస్టెంట్ ఉంటారు. సిమిలర్లీ ఎన్కోర్ లో ఎంటర్ చేసిన ఒక పర్సన్, రెండు అసిస్టెంట్స్ ఉంటారు. ఓకే, ఇప్పుడు ఏం చేస్తారు? ఈ table number 1 and 2, tabulation number 1 and 2లో రెండు అబ్జర్వర్స్ ఉంటారు, micro observers. So 3 + 3 ఇక్కడ కూర్చుంటారు, ఇక్కడ 2 + 2 కూర్చుంటారు. So 6 + 4 10 people will be there in the tabulation team. అర్థమైందా? సో మార్నింగ్ 8 o'clock start చేస్తే ఈ ఈవీఎం కంప్లీట్ చేయడం వరకు మీరు బయటకు వెళ్ళడానికి అక్కర్లేదు. So food, water, everything will come to your table. Because మీరు బయటకు వెళ్తే టైం ఉండదు. Tabulation will happen continuously. So వాళ్ళకి కూడా చిన్న బ్రేక్ ఉంటుంది, మీకు కావాల్సిన అన్ని కూడా మీ టేబుల్కి వస్తాయి. అర్థమైందా? సో మీరు అలవాటు అయిందా ఈ ఎక్సెల్ స్ప్రెడ్ షీట్లో పెట్టినది? Are you ready for mock drill now? ఎంతమంది ఎన్ని రౌండ్స్ రెడీ చేసుకొచ్చారు? మాక్ డ్రిల్ ఎన్ని రౌండ్స్ ఆఫ్ కౌంటింగ్ రెడీ చేసి పెట్టారు అని అడుగుతున్నా. 17C కాదు, పార్ట్ 2లో వాళ్ళు ఎంటర్ చేస్తారు. Candidate 1 2, say you have 21 candidates, candidate 1 to 21 including NOTA. What is the number?
మారుస్తాం. తర్వాత టేబుల్ పైన ఇన్వాలిడ్ అని టప్పు ఫామ్స్ లో మైక్రో అబ్జర్వర్ గారి సంతకం కూడా కలిపి సంతకం మీ షీట్ లో పెట్టరు. కౌంటింగ్ స్టాఫ్ ఎవరైతే కౌంటింగ్ సూపర్వైజర్, కౌంటింగ్ అసిస్టెంట్ వీళ్ళు రాసి ఎవరో రాస్తున్నారు పెట్టారంటే ఇబ్బంది పడతారు. కాబట్టి ఆ స్టాంప్ పక్కన పెట్టేసుకోండి అసలు. లేకపోతే బ్యాలెట్ పేపర్ కనుక రాకపోతే అందులో టిక్ చేయండి. ఇంకా కూడా కొంతమందికి 13B cover open చేసిన తర్వాత బ్యాలెట్ పేపర్ పెట్టలేము ఫుల్గా. అవి వెరీ రేర్గా వస్తాయి మనకి రెగ్యులర్ మన ఓటింగ్. జనరల్గా టిక్కో ఇంటో స్టారో.
Doesn't matter, అంతే కదా. ఇప్పుడు జరిగిన ఎక్సర్సైజ్ లాస్ట్ 1 అవర్ చేశారు, you got acquainted, ఒక్కొక్కరికి మీరు అక్వైంట్ చేశారు, ఈ టీం వర్క్ చేశారు. సిమిలర్ గా రేపు when you come and report, different set of groups ఉంటారు. ఇక్కడ ఉన్న వాళ్ళే అటు ఇటు మిక్స్ అయి ఉంటారు. సో ఫార్మ్ your group. మీకు ఈ టీమ్ is very important ఈ టీమ్ లెవెల్లో. But thing is micro observers ముఖ్యంగా you are the separate judges here. Okay, you ఎందుకు మైక్రో అబ్జర్వర్స్ ఎంటర్ చేస్తారు? సిమిలర్ గా you know supervisors also ఎందుకు సెపరేట్ ఎంట్రీ చేయాలి అంటే it's two way check. Okay, ఆ జరుగుతున్న ఎక్సర్సైజ్ లో మీరు ఇండిపెండెంట్ గా you will be noting down and other parties will be noting down. So when you compare yourself, you will check, yes, the decisions are taken correctly, entries are made properly, whatever the decisions made should be transferred in your result sheet. అదే కదా. So that is important. So mostly that may also arise lot of errors. ఈ ట్రాన్స్ఫర్ ఎర్రర్స్ ఖచ్చితంగా జరుగుతాయి. సో దానివల్ల ఒకటికి రెండు మంది ఈ డేటా ఎంటర్ చేసేసి when you transfer it, the chances are less. So దానికోసం micro observer route is different, the channel is different and supervisor channel is different. రెండు కూడా డిఫరెంట్ పేపర్స్ మీకు ఇస్తాము. And both people should independently enter it and sign it and give it. Okay, we will be collecting in two resources. Me channels ఒక సోర్స్ గా అండ్ సూపర్వైజర్ ఛానల్స్ ఒక డిఫరెంట్ గా కలెక్ట్ చేయడం జరుగుతుంది.